హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయతో ఇలా కూర చేశారంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంకా ఆ రోజు మొత్తం ఇంట్లోనైతే చపాతీలతోటి అన్నంతో కానీ పండుగే పండుగ అండి. ఒక్కసారి ఇలా చేసి మీ ఇంట్లో కూడా చేసి చూడండి, భలే రుచిగా ఉంటుంది. ఇప్పుడు చేయి విధానం, ముందుగల స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడాక 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలండి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు పావు టేబుల్ స్పూన్, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఇది ఆప్షనల్ మాత్రమే అండి, ఓకేనా. ఇప్పుడు ఇవన్నీ మంచిగా చిటపటలాడినాక ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి 4-5 పచ్చిమిరపకాయలు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసుకొని కలుపుకొని వీటిని మంచిగా ఉడకనివ్వాలి నూనెలో. చూడండి, ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి మంచిగా ఉడికినాయి కదా. ఇప్పుడు ఇందులోకి 1/2 టేబుల్ స్పూన్ అప్పటిదప్పుడు మంచిగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాక దొండకాయలండి, మనము ఇలా సన్నగా పొడుగ్గానైనా ఫింగర్స్ లానైనా కట్ చేసుకోవచ్చు, రౌండ్గానైనా కట్ చేసుకోవచ్చు, ఇంకా చిన్న చిన్న ముక్కలుగానైనా కట్ చేసుకోవచ్చు. ఏ విధంగా చేసినా కూడా, ఏ విధంగా ఈ దొండకాయలను కట్ చేసినా కూడా నేను చెప్పే ప్రాసెస్లో కర్రీ చేశారంటే భలే రుచిగా ఉంటుందండి, ఓకేనా. ఇలా చిన్న చిన్న ముక్కలుగానైతే నేనైతే కట్ చేశాను. ఇప్పుడు ఇందులో వేసుకొని నూనె మొత్తం ఈ దొండకాయలకు పట్టేలాగా కలుపుకున్నాక ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మరోసారి కలుపుకొని మూత పెట్టుకోవాలండి. దొండకాయలు వేసినాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఈ దొండకాయలను ఒక 5-6 నిమిషాల పాటు మంచిగా నూనెలో ఉడకనివ్వాలి. చూడండి, 5-6 నిమిషాల తర్వాతకి మనకు దొండకాయలు అయితే మంచిగా ఉడికినాయి. అడుగు మాడిపోకుండా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలండి.
దొండకాయలు మంచిగా నూనెలో ఉడికినాక కట్ చేసి పెట్టుకున్న అరకిలో దొండకాయలకి పావు కిలో టమాటాలు వేసుకోవాలండి. మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా టమాటాలు ఒక పావు కిలో వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. వీటిని కూడా ఒక 5-6 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే మనకు టమాటా అనేది మంచిగా ఉడుకుతుంది. ఇలా టమాటా మంచిగా ఉడికినాక ఇందులోకి రుచికి సరిపడు కారపొడి, పావు టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ధనియా పౌడర్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ధనియాల పౌడర్ వేసుకొని ఇలా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 3-4 నిమిషాల పాటు ఈ కారాన్ని మంచిగా దొండకాయలకు పట్టేలాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికినాక ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మీకు కొంచెం గ్రేవీగా కావాలనుకుంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు, లేదనుకుంటే లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన దొండకాయ టమాటా కూర అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.